ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు ఏ రకంగా ఉంటుంది, personal life, professional life, social life, ఫైనాన్షియల్గా ఎలా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి ఒకసారి చూద్దాము. ప్రతి నెల ఎలాగో నెలకి 2 సార్లు ఫలితాలు చెప్తూ ఉంటాము. అయితే ఒకసారి ఓవరాల్గా ఒకసారి ఎలా ఉంటుంది జనరల్గా ప్రిడిక్షన్ చూసుకుందాం. ఈ సంవత్సరం గోచారంలో ముఖ్యంగా గురుడు, శని, రాహు, కేతు 4 గ్రహాలు రాశులు మారుతున్నారు. ఆయా సందర్భాల్లో వాటికి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తాను, మళ్ళీ సెపరేట్గా చూడండి. ఈ సంవత్సరం మీకు ఎలాగ ఉంటుంది, మీ personal life, professional life, social life, ఫైనాన్షియల్గా ఎలా ఉంటుందో చూద్దాం. The world, ఇంకా తీసుకుందాం. 2 of Pentacles, 2 of Wands, Knight of Wands. Me personal life బాగుంటుంది. సోషల్ లైఫ్, ఫైనాన్షియల్గా కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. చూద్దాం, డీటెయిల్గా చూద్దాం. మీ పర్సనల్ లైఫ్లో మీకు నిశ్చితమైన అభిప్రాయాలు కొన్ని ఉంటాయి. చాలా కాలంగా మీకు ఇబ్బందులు ఉన్నాయి, అర్ధాశ్రమ సంతోషాలు ఇవన్నీ ఉన్నాయి, కొంత ఇబ్బందులు పడుతూ ఉన్నారు మీరు. చుట్టుపక్కల మీకు సంబంధం లేని, మీకు ప్రమేయం లేని, మీరు ఏమీ చెయ్యకపోయినా కానీ వచ్చే ఒత్తిడులు ఏవైతే ఉంటాయో వాటిని ఈ సంవత్సరం మీరు సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఎలాంటి ఒత్తిడి ఉన్నా, ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ సక్సెస్ఫుల్గా మీరు వాటిని ఎదుర్కొంటారు, బాగుంటుంది. కుటుంబ పరంగా కుటుంబ సభ్యుల మధ్యలో కొంత మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి. అలాగే బయట వాళ్ళు మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, లేకపోతే చిన్నాన్న పెదనాన్నలు, ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ అందరూ కూడా కొంత మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం మీరు కొంత మొహమాటం వదిలిపెట్టి, లేదు నేను ఈ రకంగా కాదు, నేను ఎలా చేయాలనుకున్నాను అని చెప్పి మీ అభిప్రాయాన్ని మీరు కొంత ఖచ్చితంగా చెప్పి మీ పనులు చేసే ప్రయత్నం చేస్తారు. మీరు కోరుకున్న జీవితాన్ని పొందే ప్రయత్నం చేస్తారు. అందులో ఈ సంవత్సరంలో మీకు సక్సెస్ ఉంటుంది, పర్వాలేదు. మీకు ఇంకా ఈ సంవత్సరం మనసు విప్పి మాట్లాడడం, మీ మనసులో ఉండే ఉద్దేశాలని వాటిని అణిచిపెట్టి కాకుండా కొంత మైండ్ ఓపెన్ చేసి డిస్కషన్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకొక కార్డు తీసుకుందాం, 2 of Swords. అయితే ఈ క్రమంలో మీరు కొంత మనోధైర్యాన్ని, తెగువని ప్రదర్శిస్తారు. మీకు ఇష్టం లేనిది నాకు ఇష్టం లేదు అని చెప్పడం ప్రాక్టీస్ చేస్తారు, అలవాటు అవుతుంది. చాలా కాలం మీరు ఏంటంటే నడుస్తుందాన్ని మనం అనవసరంగా అంటే ఇంకో మాట పెరుగుతుందేమో, అనవసరం డిస్కషన్లు వస్తాయేమో ఆ భావంలో అలా ఉండిపోవడం కాకుండా కొంత మీరు మనసు విప్పి నోరు తెరిచి మాట్లాడుతూ ఉంటారు, మీ మనసు నుండి ఉద్దేశాలు చెప్తూ ఉంటారు. అయితే ఒక తెలియని సబ్ కాన్షియస్ ఒక ఫీర్ ఉంటుంది మీకు. మనం ఎలా చెప్తే ఏమనుకుంటారో, సడన్గా మారిపోయాను అనుకుంటారా, నాకు అహంభావం వచ్చింది అనుకుంటారా, అనుకోని ఎవరు ఎలాగైనా కానీ మీ పర్సనల్ లైఫ్లో ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినంతకాలం మీరు మొహమాట పడక్కర్లేదు. మొహమాట పడద్దు, ఇబ్బంది పెడితే ఖచ్చితంగా మీరు ఎదుర్కోండి, ఏం పర్వాలేదు. ఇంకా ప్రొఫెషనల్ లైఫ్, సోషల్ లైఫ్లో ఒక తెలియని ఒక స్తబ్దత ఉంటుంది. ఇక్కడ మీకు చెప్పాను కదా, మీకు 2 ఆఫ్ సోర్స్ వచ్చింది కదా, ఎదుటి వాళ్ళు వాళ్ళ ఉద్దేశాన్ని మీ మీద బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలో కొంత మీకు సామాజిక సంబంధాల్లో కొంత సెన్సిటివ్గా ఉంటుంది. అలాగే ఉద్యోగంలో కానీ ఇక్కడ మీ అభిప్రాయం సంబంధం లేకుండా మనం ఇలా చేస్తున్నాము అని చెప్పారనుకోండి, ఓ నలుగురు టీం ఉన్నారు, నలుగురిలో మిగతా ముగ్గురు మనం చేస్తున్నాము అంటే మీరు వాళ్ళు మాట ఓకే అనాలి. ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా కానీ మనం చేద్దామంటే ఒకలాగా ఉంటుంది, చేద్దామంటే ఒకలాగా ఉంటుంది, చేస్తున్నామంటే ఒకలాగా ఉంటుంది. చేస్తున్నామంటే మీ పర్మిషన్ ఏం లేదు, ఇన్ఫర్మేషన్ కూడా లేదు, ఫాలో అవ్వాల్సిందే మీరు. ఇటువంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి. ఈ సమయంలో మీరు మాట్లాడుతూ ఉండాలి. మాట్లాడితే మీ ఉద్దేశం మీరు చెబితే రెండోసారి అలాంటిది రిపీట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మీరు రిలేషన్ డెవలప్మెంట్లో, సోషల్ రిలేషన్ కానీ ప్రొఫెషనల్ కానీ డెవలప్మెంట్స్ కోసం మీరు చేసేది ఏదైతే ఉంటుందో ప్రయత్న లోపం ఉంటుంది. మీకు వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. మీకు సర్కిల్ పెరిగే అవకాశం ఉంటుంది, మంచి రిలేషన్స్ పెరిగే అవకాశం ఉంటుంది. అయితే దాన్ని మీరు సరైనగా మీరు దృష్టి పెట్టకపోవడం మూలంగా ఆ డెవలప్ అవ్వవు, రిలేషన్స్ డెవలప్ అవ్వవు. అది ఈ రకంగా మీరు కొంచెం ప్రయత్నం చేయాలి, వాస్తవంలో ఉండాలి. మీ ఉద్దేశం వాళ్ళకి మీరు చెబితే కదా తెలిసేది. మీరు ఎదుటి వాళ్ళ నుంచి కొంచెం కోరుకుంటారు, మీరు వీళ్ళు ఈ రకంగా ఉండాలి, వీళ్ళు నాతో ఎలా ఉండాలని కోరుకున్నప్పుడు మీరు చెబితే వాళ్ళు మారుతారు. మీ మనసులో అనుకుని వాళ్ళు చేయలేదు అలాగ అనుకుంటే కష్టం. అందువల్ల నోరు తెరిచి మాట్లాడాలి మీరు. ఫైనాన్షియల్గా మీకు కొంత ఊహించని ఖర్చులు, ఊహించని చిక్కులు వస్తాయి. మీరు ఈ సంవత్సరంలో 1 లక్ష రూపాయలు దాచాలి అనుకుంటే ఒక 5 లక్షలు మైనస్లోకి వెళ్తారు, ఎగ్జాంపుల్. అలాగా ఎందువల్ల మీకు ఖర్చులు వచ్చే అవకాశం ఉండదు ఒకసారి చూద్దాం. ఎంపరర్, ఇంకో కార్డు తీసుకుందాం. టెంపరెన్స్. కొంత మీరు ఏమైనా హెల్త్ ఇన్సూరెన్స్ ఏమైనా పెండింగ్లు ఉంటే అవన్నీ క్లియర్ చేసుకోండి, అప్డేట్ చేసుకోండి. కొంచెం ఆరోగ్యాల కోసం, ప్రయాణాల కోసం కొంచెం పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కనబడుతోంది. అందువల్ల కొంచెం ఊహించని ఖర్చులు వస్తాయి. అది మీకు ఏప్రిల్ నుంచి అక్టోబర్ మధ్యలో కొంత ఊహించని ఖర్చులు వచ్చే అవకాశం, సెప్టెంబర్ ఇంచుమించులో ఏప్రిల్ టు సెప్టెంబర్ మధ్యలో ఊహించని పెద్ద మొత్తంలో ఖర్చులు వచ్చే అవకాశం కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా ఫైనాన్షియల్గా ప్రిపేర్ అయ్యి ఉండండి. నక్షత్రాల వారీగా చూద్దాం మనం. నక్షత్రాల వారీగా చూసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of swords. Anuradha వాళ్ళకి ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్. ఇందులో విశాఖ వాళ్ళకి పెద్ద చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. మొహమాటం వదిలిపెట్టి ఖచ్చితంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మీరు దూరం పెట్టేస్తారు. విశాఖ వాళ్ళు మీరు మాట్లాడుతున్నారు తెలుసు, నాకు తెలుసు, నేను చూసుకుంటానని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ రకంగా మీకు విశాఖ వాళ్ళకి బాగుంటుంది. అనురాధ వాళ్ళు మొహమాటం వదిలిపెట్టేయాలి మీరు. మీకు ఇక్కడ మీకు 2 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా సోషల్ రిలేషన్స్లో, ఇక్కడ మీకు హై ప్రెషర్స్ వచ్చింది. మీరు మొహమాటం వదిలిపెట్టేయాలి. మీకు చెప్పాను కదా, ఎదుటి వాళ్ళ గురించి మీరు ఏం ఆశిస్తున్నారో, ఏం చెప్పాలనుకుంటున్నారో అది మీరు చెప్పాలి. మీరు మనసులో అనుకుంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళ దేవుళ్ళు కాదు కదా మీ మనసులో తెలుసుకుని వాళ్ళు చేసేయడానికి. మీరు చెప్పాలి. లాస్ట్ మినిట్ చెప్పి కూడా మీకు ఉపయోగం ఉండదు. అందువల్ల టైంకి రియాక్ట్ అవ్వాలి, తొందరగా మేలుకొనాలి. ఏ పని ఉన్నా కానీ ఏం చేయాలనుకున్నా తొందరగా రియలైజ్ అయ్యి తొందరగా పని చేసుకెళ్తుంటే మీకు సక్సెస్ వస్తుంది. లేకపోతే ఈ మానసిక ఒత్తిడి, తెలివి ఉండి అవకాశం ఉండి గుర్తింపు లేకుండా ఓ మూలన కూర్చునే పరిస్థితి ఈ సంవత్సరం కూడా మీకు కొనసాగుతుంది. అందువల్ల కొంచెం మొహమాటం వదిలిపెట్టి గట్టిగా మాట్లాడడం ప్రాక్టీస్ చేయండి. తెలిసి అంటే గట్టిగా అంటే మనకు ఉద్యోగం పోగొట్టుకుని మాట్లాడకూడదు. శాలరీ హైక్ కావాలంటే నేను ఇంకో ఇంత వర్క్ చేస్తున్నా, ఇన్ని గంటలు వర్క్ చేస్తున్నా, నేను ప్రాజెక్టులు చేస్తున్నా, శాలరీ పెంచండి అని అడగాలి తప్ప పెంచుతావా వెళ్ళిపోమంటావా అంటే వెళ్ళిపోమంటే పోతుంది ఉద్యోగం. రిస్క్, అలాంటి రిస్కులు తీసుకోవద్దు. కొంచెం జాగ్రత్తగా మాట్లాడి మీకు కావాల్సింది అయ్యా బాబుని మాట్లాడి చెప్పి తీసుకోవాలి. ఇది అనురాధ వాళ్ళు పాటించాలి. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు మీరు అసలు మీరు ఏం చేస్తున్నారు, మీరు చేస్తుంది రైటా రాంగా, మీరు ఆలోచించిన విధానం రైటా రాంగా, మీరు చెప్పదలుచుకుంది రైటా రాంగా, సరిగ్గా చెప్తున్నారు లేదా రీచెక్ చేసుకుంటూ ఉండండి. ఓ మీటింగ్లో మీరు చెప్తున్నారు, అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, మొహమాటంకి మీరు చెప్తుంది వినడము, లేదా మాట్లాడే అవకాశం మీకు కూడా ఇవ్వాలి కాబట్టి ఇవ్వడం. మీరు చెప్పేది ఎవరు విననప్పుడు మీరు చెప్పే ఉపయోగం ఏముంది? Way of presentation, people handling ఎలా చేయాలి, మీకు రీసోర్స్ మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ జాగ్రత్తగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు కొంచెం దేనికి లోటు ఉండదు, కానీ ఆ సిస్టమ్ని డివియేట్ అవ్వకుండా ఎవరికి ఏం కావాలో మీరు అది చెప్పాలి, మీకు తోచింది కాకుండా. అలా ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 9 ఆఫ్ కప్స్. మీ ప్రత్యేక పరిహారం ఏం అక్కర్లేదు, మీ నిత్య పూజ మీరు చేసుకోండి చాలా, అంతకంటే ఇంకేం అక్కర్లేదు. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? 10 ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీస్తాను. King of swords. ప్రతి సోమవారం శివాలయంలో ప్రదక్షిణాలు చేయండి, నవగ్రహాల ప్రదక్షిణలు చేయండి, శివాలయం ప్రదక్షిణాలు చేయండి, శివపంచాక్షరి జపం చేసుకోండి, ఓం నమ శివాయ లేదా ఓం నమో భగవతి రుద్రాయ జపం చేసుకోండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? 5 ఆఫ్ సోర్డ్స్. కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. కార్తవీర్యార్జున కవచం చదువుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు. మీరు సమస్యలు ఏమన్నా కానీ ఎదుర్కొనే ప్రయత్నం చేస్తే మీ పర్సనల్ లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సోషల్ లైఫ్లో కానీ ఫైనాన్షియల్ కానీ కొంత టైట్నెస్ ఇవన్నీ ఉంటాయి. దాన్ని మీరు చేయగలిగిందంటే ఏది ఉండదు. ఎదురువాళ్ళు వాళ్ళకి ఇబ్బంది లేకుండా మీరు ప్రవర్తిస్తే మీకు ఇబ్బంది లేకుండా వాళ్ళు ఉంటారు. ఈ జాగ్రత్తలు తీసుకోండి. మళ్ళీ ప్రతి నెల ఫలితాలు మళ్ళీ అలాగే యథాప్రకారంగా మనం ఉంటాయి. శుభం భూయాత్.